హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే వంకాయ టమాటా చేస్తున్నాను. చాలా ఈజీ పద్ధతిలో చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయ్యే కర్రీ. అందుకు వంకాయలు అండ్ టమాటాలు తీసుకోవాలి. అవి ఒక పావు కేజీ, ఇవి ఒక పావు కేజీ. సో అవైతే మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఒక బాండి తీసుకొని అందులో ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అందులో జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయ ముద్దను కూడా వేసి వేగనివ్వాలి. అవైతే వేగి వేగుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా చిన్న చిన్నగా తరిగి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. అవి ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా వేగనివ్వాలి. కొద్దిగా పసుపు కూడా వేసి మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. వీటిని అయితే కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు చల్లి వాటర్లో నా వాటర్లో ఉంచని ఉండనివ్వాలండి. లేకపోతే అవంతా నల్లగా అవుతాయి. సో నల్లగా కాకుండా ఉండాలంటే కట్ చేసుకున్న వంకాయ ముక్కల మీద కొద్దిగా సాల్ట్ చల్లి పెట్టుకోవాలి. నలుపెక్కవు, ఎంతసేపు అయినా వైట్గానే ఉంటాయి. సో వీటిని అయితే ఇప్పుడు మనం ఆయిల్లో చక్కగా ఫ్రై చేయనివ్వాలి. ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మనకైతే ఇప్పుడు మంచిగా అవి ఆయిల్లో ఫ్రై అయినాయి. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతూనే తిన్నా కూడా చాలా టేస్టీ వస్తుంది. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత సరిపడినంత కారం కూడా వేసి మరి కాసేపు ఉడకనివ్వాలి. కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఉడకనివ్వాలి. మూత పెట్టి ఒక మరొక పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి.
మనకి ఈ వాటర్ అంతా చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. చూసారా, ఇదంతా దగ్గర పడుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మరొక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనకు అదంతా దగ్గర పడేంత వరకు. చాలా టేస్ట్ ఉంటుందండి వంకాయ టమాటా కర్రీ. ఇలా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి, అడగంటనివ్వకూడదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి.